తెలుగు జాతి ఎక్కడైనా వెలుగు జాతే. 120 పైగా దేశాల్లో తెలుగు ప్రభ కనపడతా ఉంది. ముఖ్యమంత్రికి హర్షధ్వానాలతో ఆత్మీయ స్వాగతం పలికారు సింగపూర్ తెలుగు ప్రజలు. విదేశాల్లో స్థిరపడి సంపద సృష్టిస్తున్న తెలుగు వాళ్ళు జన్మభూమిని మర్చిపోకూడదని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. 5 రోజుల సింగపూర్ పర్యటనలో భాగంగా తొలి రోజున ఆదివారం స్థానికంగా ఉన్న వన్ వరల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణంలో Telugu diaspora from South East Asia కార్యక్రమంలో పాల్గొన్నారు బాబు. ఈ కార్యక్రమానికి సింగపూర్ సహా మలేషియా, థాయిలాండ్, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా దేశాల్లో స్థిరపడ్డ తెలుగు ప్రజలందరూ హాజరయ్యారు. చంద్రబాబు సభా ప్రాంగణానికి రాగానే సభకు హాజరైన వారంతా లేచి నిలబడి హర్షధ్వానాలు చేశారు. మా తెలుగు తల్లి గీతాలాపనతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆద్యంతం తెలుగుదనం ఉట్టిపడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చంద్రబాబు ఏపీలో జరుగుతున్న అభివృద్ధిని, తన సింగపూర్ పర్యటన ఉద్దేశాలను వివరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ప్రపంచంలో మారుతున్న పరిణామాలను తెలుగు ప్రజలు అందిపుచ్చుకున్నారన్నారు. నాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిన సంస్కరణలు తెలుగు ప్రజల జీవితాలను మార్చాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా 120 పైగా దేశాల్లో తెలుగు ప్రజలు స్థిరపడ్డారు. ఏ దేశానికైనా వెళ్ళి గట్టిగా తెలుగులో మాట్లాడితే అక్కడున్న తెలుగువారు ఓ 10 నిమిషాల్లోనే పోగే పరిస్థితి వచ్చేసింది. ప్రపంచంలోని చాలా దేశాలకు తెలుగు వాళ్ళు వెళ్ళడమే కాదు, ఆయా దేశాల్లోని స్థానికుల కంటే ఎక్కువగా సంపాదిస్తున్నారు. అమెరికాలో ఉండే స్థానికుల కంటే తెలుగువారి తలసరి ఆదాయం చాలా ఎక్కువగా ఉంది. నాదెళ్ల సత్య లాంటి వాళ్ళు మైక్రోసాఫ్ట్ వంటి ప్రముఖ కంపెనీలకు సీఈఓగా ఉన్నారు. ప్రపంచంలోని చాలా కంపెనీలకు సేవలు అందిస్తూ మన తెలుగు వాళ్ళు వివిధ దేశాల్లో స్థిరపడ్డారు. సింగపూర్లో 40,000 మంది తెలుగు వాళ్ళు నివాసం ఉంటున్నారు. తెలుగు వాళ్ళు ఏ ఏ దేశాల్లో స్థిరపడ్డారో ఆ దేశం వారికి కర్మభూమి అవకాశాలు కల్పించిన ఆ దేశాభివృద్ధి కోసం పనిచేయాలి. అదే సమయంలో పుట్టిన గడ్డను తెలుగువాళ్ళు మరవకూడదు. భారతదేశం, ఆంధ్రప్రదేశ్ వారి జన్మభూమి. ఆ జన్మభూమి అభివృద్ధి కోసం తెలుగు వాళ్ళంతా పనిచేయాలి, పెట్టుబడులు పెట్టాలి, అక్కడి పేదలకు చేయూత అందించాలి. భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రంలో ప్రజలు కట్టిన పనులతో మీరు ఈ స్థాయికి వచ్చారు, ఎన్నో అవకాశాలు పొందారు. కాబట్టి జన్మభూమి అభివృద్ధికి కృషి చేయడం, పెట్టుబడులు పెట్టడం అనేది బాధ్యతగా తీసుకోవాలి. నేను ఏ దేశం వెళ్ళినా అక్కడి తెలుగు వారిని తప్పకుండా కలుస్తాను అని సీఎం ఈ సందర్భంగా చెప్పారు. సింగపూర్ దేశం అంటే నాకు చాలా అభిమానం, గౌరవం. నీతి నిజాయితీలకు సింగపూర్ దేశం నిలువెత్తు నిదర్శనం. ఈ దేశంలో అవినీతి తక్కువ. సింగపూర్ రోడ్ల మీద కాగితం ముక్క కూడా కనిపించదు. చెత్తను కూడా ఎనర్జీగా కన్వర్ట్ చేసే విధానాన్ని సింగపూర్ ఆచరణలో పెట్టింది. అదే తరహా విధానాన్ని హైదరాబాద్ నగరంలో అమలు చేశాను. చాలామంది రాజకీయ నేతలు సింగపూర్ వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తారు. కానీ ఏపీ సీఎం మాత్రం ఇక్కడికి వచ్చి తాను చేసిన మంచి పనులను అమలు చేస్తున్నారని సింగపూర్ దేశ మాజీ ప్రధాని లీ క్వాన్ యూ చెప్పారు. ఇలాంటి సింగపూర్ ప్రభుత్వంతో ఏపీకి గ్యాప్ వచ్చింది. నేను అడిగిన వెంటనే ఉచితంగా అమరావతి కోసం మాస్టర్ ప్లాన్ తయారు చేయడానికి సింగపూర్ ప్రభుత్వం అంగీకరించింది. సింగపూర్ ప్రభుత్వం చాలా దేశాల్లో టౌన్షిప్లు కట్టింది. కాబట్టి సీడ్ క్యాపిటల్ నిర్మాణం సింగపూర్ ప్రభుత్వానికి అప్పగించాను. కానీ 2019లో ప్రభుత్వం మారి సింగపూర్ను తప్పుపట్టే పరిస్థితికి తీసుకొచ్చారు. వాటిని సరిదిద్ది రికార్డులు సరిచేయడానికే సింగపూర్ వచ్చాను. ఏపీ బ్రాండ్ను సింగపూర్లో తిరిగి నెలకొల్పడానికే వచ్చాను. మన రాష్ట్రంలో ఏ ఒక్కరు తప్పు చేసినా తెలుగు వాళ్లే చేశారంటారు. ఆ అభిప్రాయాన్ని సింగపూర్ ప్రభుత్వంలో, సింగపూర్ కంపెనీల్లో తొలగించేందుకే ప్రయత్నిస్తున్నాను. సింగపూర్కు కలిగిన అసౌకర్యానికి బాధపడుతున్నానని వారికి చెబుతున్నాను. సింగపూర్ ప్రభుత్వం మళ్లీ సీడ్ క్యాపిటల్ నిర్మాణానికి ముందుకు రాకపోవచ్చు. జరిగిన వాస్తవాలను మాత్రం వారికి తెలియజేస్తాను. 2019లో కూడా మన ప్రభుత్వమే కొనసాగి ఉంటే అమరావతి సింగపూర్ స్థాయికి చేరేది. కానీ 2019 ఎన్నికల్లో గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇలాంటి పొరపాట్లు రాకుండా చూసుకోవాలి. ఈ బాధ్యత నా మీదే కాదు, మీ మీద కూడా ఉంది అని చంద్రబాబు భావోద్వేగంగా స్పందించారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు సాంకేతికంగా చాలా అంశాలు అందుబాటులోకి వచ్చాయి. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని అభివృద్ధి చేస్తున్నాం. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ప్రకటించాం. సముద్ర తీర ప్రాంతం ఉంది. పోర్టులు ఎక్కువగా నిర్మించుకోవచ్చు. పోర్ట్ ఆధారిత పరిశ్రమలు పెద్ద ఎత్తున నెలకొల్పవచ్చు. ఏపీలో 20 పోర్టులు వస్తాయి. 15 నుంచి 20 ఎయిర్పోర్ట్ల వరకు అవకాశం ఉంది. అద్భుత అభివృద్ధికి ఆస్కారం ఉంది. భారతదేశానికే లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఆరోగ్య రంగంలో గేట్స్ ఫౌండేషన్, టాటా సంస్థలతో కలిసి పనిచేస్తున్నాం. చాలామంది తెలుగు వాళ్ళు విదేశాల్లోని ప్రముఖ సంస్థల్లో కీలక స్థానాల్లో ఉన్నారు. ఇలాంటి వారు తమ అనుభవాన్ని ఏపీకి అందించవచ్చు. పెట్టుబడులు పెట్టేలా సర్వీస్ ప్రొవైడర్లుగా ఉండొచ్చు. మీరు ఏం చేయాలనుకున్నా పూర్తిగా సహకరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. ఒకప్పుడు తెలుగువారు విదేశాల ఉద్యోగులకు మాత్రంగా ఉండేవారన్నారు. కానీ ఇప్పుడు పారిశ్రామికవేత్తలుగా ఎదిగారు. ఆయా దేశాల్లో తెలుగువాళ్ళు ఎలా ముందుకు వెళ్లాలో ఆలోచన చేస్తాం. ఎన్ఆర్టీ విభాగం ద్వారా సేవలు అందిస్తాం. ఐటీనే కాదు, పారిశ్రామికవేత్తలను కూడా ప్రమోట్ చేస్తాం. వివిధ దేశాల్లోని పారిశ్రామికవేత్తలతో తెలుగు పారిశ్రామికవేత్తలను భాగస్వాములు చేసేందుకు ప్రయత్నిస్తాం. వారి మధ్య ఎంఓయూలు కుదుర్చుకునేలా చొరవ తీసుకుంటామన్నారు ముఖ్యమంత్రి. పారిశ్రామికవేత్తలను ఏపీ గౌరవిస్తుందన్నారు. సంపద సృష్టిస్తేనే ప్రభుత్వానికి ఆదాయం, ఇది జరిగితేనే సంక్షేమం చేయగలుగుతామన్నారు చంద్రబాబు. P4 కార్యక్రమం ద్వారా పేదరికాన్ని తగ్గించేందుకు నో పావర్టీ మిషన్ ప్రారంభించాను. మీ మీ గ్రామాల్లోని పేదలను దత్తత తీసుకోండి. విదేశాల్లో స్థిరపడిన తెలుగువాళ్ళు P4లో భాగస్వాములుగా ఉంటే నాకు అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో విదేశాల్లో ఉన్న తెలుగువారు మా కోసం పనిచేశారు.
చేయని తప్పుకు 53 రోజులు జైల్లో ఉన్నాను. దేశ విదేశాల్లో నా కోసం పనులు వదిలిపెట్టి ఆందోళనలు చేశారు. నా గురించి విదేశాల్లో స్థిరపడిన తెలుగువాళ్లు పడిన ఆందోళన, తపన నేను ఎన్నటికీ మరువలేను. ఎన్నికల్లో కూడా స్వచ్ఛందంగా వచ్చి పార్టీ కోసం పనిచేశారు. వారి రుణాన్ని నేను తీర్చుకోలేనని చంద్రబాబు నాటి సంగతులను గుర్తు చేసుకున్నారు. బాలాజీ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం. ఎన్ని కష్టాలున్నా వెంకటేశ్వర స్వామిని తలుచుకుని సంకల్పం తీసుకుంటే సమస్య పరిష్కారమై పని అయిపోతుంది. ఎన్ఆర్ఐలకు తిరుమల వెంకన్న దర్శనం కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తాం. ప్రతి దేశ రాజధానిలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండాలి. సింగపూర్ నుంచి ఏపీలోని విజయవాడ, విశాఖపట్నం, తిరుపతికి నేరుగా విమానాలు వచ్చేలా చేస్తాం. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతామన్నారు ముఖ్యమంత్రి. సింగపూర్లో బెంగాల్, హిందీ, తమిళ్ రెండో భాషగా ఉన్నాయి. తెలుగు కూడా రెండో భాషగా పెట్టాలని కోరుతున్నాను. ఇక్కడే ఉన్న భారత హై కమిషనర్ ఈ మేరకు చొరవ తీసుకోవాలని కోరుతున్నానన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రస్తుతం భారతదేశానికి ప్రజలే ఆస్తి. గతంలో పోల్చుకుంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి గౌరవం పెరిగింది. ఈ సమయంలో దేశానికి సరైన నాయకుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వం వహిస్తున్నారు. దేశంలో చాలామంది ప్రధానులు, చాలామంది సీనియర్ లీడర్లను చూశాను. Right time, right place, right leader Narendra Modi. Modi మనకు పెద్ద వరం అన్నారు ముఖ్యమంత్రి. అమెరికాకు చెందిన సంస్థ చేసిన సర్వేలో మోదీ ప్రపంచంలోనే పాపులర్ లీడర్గా నెంబర్ 1 స్థానంలో నిలిచారు. ప్రధానికి 75% అప్రూవల్ రేటింగ్ ఉంది. దేశానికి గుర్తింపు, సుస్థిరత మోదీ వల్లే వచ్చింది. ఇలాంటి సమయంలో ఆకాశమే హద్దుగా దూసుకెళ్లాలి. నరేంద్ర మోదీ వికసిత్ భారత్ నినాదంతో వెళ్తున్నారు. నేను స్వర్ణాంధ్ర సంకల్పంతో ముందుకు వెళ్తున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న సింగపూర్ భారత హైకమిషనర్ తెలుగు డయాస్పోరా కార్యక్రమం చూస్తుంటే చంద్రబాబు రాక కోసం సింగపూర్లోని తెలుగు ప్రజలు చాలా కాలంగా వేచి ఉన్నట్టున్నారని అన్నారు. వివిధ రంగాల్లోని పెట్టుబడులకు ఏపీ స్వర్గధామంగా ఉంటుందని చెప్పారు. భారతదేశం ఏపీ టూరిజం అభివృద్ధికి సింగపూర్లో సెటిల్ అయిన తెలుగు వాళ్లు పనిచేయాలని సూచించారు. ఆద్యంతం సందడిగా సాగిన ఈ కార్యక్రమంలో తెలుగు ప్రజలు, మంత్రులు Nara Lokesh, Narayana, TG Bharat, NRT chairman Vemuri Ravikumar తదితరులు పాల్గొన్నారు.